Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో vegkuruma తయారు చేయబోతున్నానండి. ఇంక ఇదైతే అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. నార్మల్గా మన సైడ్ ఎక్కువగా ఇడ్లీలోకి చట్నీలోకి ఎక్కువగా తింటాము. ఈ విధంగా కుర్మా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ కుర్మా తయారు చేయడం కోసం అని చెప్పేసి నేను ఈ కడాయి అయితే ఉపయోగిస్తున్నానండి. ఇది మన కోసం అయితే డెసిడైన్ అనే వెబ్సైట్ నుంచి అయితే పంపించారండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ 3 ప్లే కడాయి అనమాట. 26 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది, మందంగా ఉందండి. లిడ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనం గ్యాస్ స్టవ్ మీద ఇంకా కరెంట్ స్టవ్ మీద కూడా ఉపయోగించవచ్చండి. మీకు లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీకు ఒకవేళ కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా కుర్మా తయారీ కోసం కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, సోంపు, యాలక్క వేసి కొంచెంగా బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. మరీ సన్నగా అవసరం లేదు, కొంచెం మందంగా ఉన్నా పర్లేదు. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. వేపేటప్పుడే కొంచెంగా పసుపు కూడా వేసాను. వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కూరగాయ ముక్కలు వేస్తున్నానండి. నేను ఈరోజు క్యారెట్, బీన్స్, బంగాళదుంప తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కాలీఫ్లవర్, బీట్రూట్ కూడా ఉపయోగించుకోవచ్చు. వేసిన తర్వాత ఇప్పుడు ఈ కూరకు సరిపడేంత ఉప్పు అయితే ఇందులో వేసేసి కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 3 నిమిషాలు ఉడకనివ్వండి కూరగాయ ముక్కల్ని. దీంట్లో ఒక పేస్ట్ వేయాలన్నమాట. దానికోసం అయితే సోంపు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, అర కొబ్బరి చెక్క వేసి తగిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయాలి. జీడిపప్పుకు బదులుగా మీరు వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇంకెక్కడ మీరు చూసారంటే కూరగాయ ముక్కలు బాగా మగ్గాయన్నమాట. ఇప్పుడు దీంట్లో టమాటో అయితే వేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తాను, ఈ టమాటోని ఇందాక కొబ్బరికాయ పేస్ట్ చేసాం కదా, అందులో కూడా వేసేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక దీంట్లో కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. గరం మసాలా బదులుగా మీరు కొంచెంగా బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన కొబ్బరి పేస్ట్ అయితే వేసి ఒకసారి బాగా ఫ్రై చేయాలి పచ్చివాసన పోయే వరకు. మనం గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి ఆ రా స్మెల్ అనేది ఉంటుందన్నమాట, అందుకని చెప్పి ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మిక్సీ జార్ కడిగిన నీళ్ళు అయితే కొంచెం పోస్తున్నానండి. నాకు ఈ చిక్కదనం అయితే చాలు అని చెప్పేసి ఈ విధంగా వేస్తున్నాను. మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే నీళ్ళు ఇంకా తగ్గించి వేసుకోండి. లేదంటే కనుక జీడిపప్పు కొంచెంగా ఒక 4-5 బద్దలు వేసాను కదా, గ్రైండ్ చేసేటప్పుడు ఒక 4-5 జీడిపప్పులు ఎక్స్ట్రా వేసుకోండి, థిక్ గ్రేవీ అనేది వస్తుంది. ఇంకా మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు ఉడికించానండి. తర్వాత మూత తీసి చూస్తున్నాను, మనకి కుర్మా అయితే తయారైపోయింది. చివర కొంచెంగా కొత్తిమీర వేస్తున్నాను. వేడి వేడి ఇడ్లీలో కానీ దోశలో కానివ్వండి, లేదంటే చపాతీ నాన్ దేంట్లో కానీ కుర్మా చాలా బాగుంటుంది. నేను ఆ రోజు అయితే ఇడ్లీ వేసాను కాబట్టి ఇడ్లీతో అయితే తిన్నానండి. ఇంకా చాలామంది ఇడ్లీ పిండి రెసిపీ అడిగారు కదా, రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేస్తాను చూడండి. ఇంక ఈ రోజు నా స్టైల్లో వెజ్ కుర్మా తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.